హాయ్ అండి అందరికీ, good morning, welcome to Anitha officials. ఈరోజైతే నేను పూజ చేయడానికి టెంకాయ పూలు మొత్తం అన్నీ తెప్పించేసానండి. చూపిస్తారండి ఎలా పూజ చేస్తాం కూడా. ఇంకా ఇప్పటి ఇంకా వారం వారం పూజనే స్టార్ట్ చేస్తాను. పూలు, టెంకాయలు, ఆకులు, ఒక్కలు తెప్పించాను. కలశం పెట్టాలనుకుంటున్నానండి, కానీ ఈరోజు కుదరలేదు కలశం పెట్టడానికి. నెక్స్ట్ వారం అయితే నేను కలశం పెడతాను. కలశం పెట్టాలండి, కలశం పెడితే మనకు చాలా మంచిది. మా చెట్లు కూడా ఒకే ఒక ఫ్లవర్ ఉంది. మొత్తం అన్నీ కోసేసాను, ఇది ఒక్కటే మిగిలింది ఈరోజు పూజకి. దీన్ని కూడా తీసేసుకుంటున్నా. ఇంకా ముగ్గులు వచ్చాయండి, కానీ అవి ఎడుగుతాయి చూడాలి. దీన్ని కూడా పెట్టేసి ఈరోజు పూజ అయితే ఇదండి. చూపిస్తాను ఈరోజు నేను ఎలా ఎలా పూజ చేసుకుంటాను అని. మొత్తం ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ ఇది మొత్తం తీసేసి నీట్గా శుభ్రం అనేది చేసుకుంటాను. శుభ్రం చేసుకొని మొత్తం పూజ అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా మొత్తం తీసేసిన తర్వాత మా పూజ గది ఎలా ఉంటుందో చూపిస్తాను. చిన్నదేనండి, గది ఏం కాదు. ఇక్కడ గది లాంటివి ఏమీ లేవు కాబట్టి నేను చిన్న దాంతోనే అడ్జస్ట్ అయిపోతున్నా. ఇది ఒక థౌజండ్ రూపీస్ పడిందండి, ఇక్కడే దొరుకుతుంది, బెంగళూరులో తీసుకున్నా నేను. ఇంకా చిన్న చిన్నగా ఉంటాయి కదండి ఇళ్ళలు ఇక్కడ, అందుకోసమని నేను ఇలా పెద్ద కొంచెం బాక్స్ లాగా తీసుకొని ఇలా పైనకి అనేది పెట్టేసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే మొత్తం శుభ్రం చేసేసాను. ఈ అల్మారాలో మనం పసుపు కుంకుమ డబ్బాలు అలా పెట్టుకోవచ్చండి. ఈరోజు మొత్తం దీన్ని కూడా క్లీన్ చేశాను. చాలా రోజులు అయింది కదా క్లీన్ చేయక, అందుకని దీన్ని క్లీన్ చేసా. ఇందులోకి మనం పూజ చేసుకుంటాం కదండి వరమహాలక్ష్మి వ్రతం రోజు, ఆ ముఖవాడం అయితే పెడుతున్నా. ఈజీగా పట్టిస్తుందండి. చూడండి చక్కగా మొత్తం పసుపు కుంకుమ డబ్బాలు పెడుతుండండి. పసుపు అయిపోయింది, నాకు ఎంత కావాలో అంత మాత్రం పెట్టుకున్నా. ఇక్కడైతే పసుపు కుంకుమ తట్ట అయితే పెడతాను. ఇప్పుడు మొత్తం ఇక్కడ బొట్లు అనేది మొత్తం పెట్టేసి చూపిస్తా ఎలా ఉందో అని. మొత్తం గంధం బొట్లు అయితే పెట్టేశానండి. అక్కడక్కడ పసుపు కూడా పెట్టాను. అక్కడ ఓం త్రిశూలాకారం అది ఉంది కదండి, ఆ మూడు నేను మామూలు రెగ్యులర్గా పెడుతుంటాను. అది ఇంకా కొంచెం ఆరలేదు గంధం బొట్లతో. ఇలా అయితే చక్కగా రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే మాత్రాన నేను అక్కడ మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఫోటోలు అనేది తీసుకున్నా, అవి కూడా చూపిస్తా మొత్తం శుభ్రం చేసేసి. ఇప్పుడైతే నేనేం నా నేను ఏమేమి ఫోటోలు నా దగ్గర పెట్టుకున్నా, నేను పూజ చేస్తాను అనేది మొత్తం చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే దేవి అమ్మవారి ఫోటో, చాలా మహిమగల అమ్మవారు. ఇదైతే అందరి ఇంట్లలో ఉంటుందని అనుకుంటున్నా. చాలా మంచిదండి మన దేవి అమ్మవారిని పెట్టుకుంటే. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఆంజనేయ స్వామి ఫోటో కూడా తీసుకున్నాను. నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టము, ముందు ఇంకా కూడా అంతే. నాకు అందుకే ఆ అక్షరంతో అనిత అని పేరు కూడా పెట్టింది మా అమ్మ.
ఏమో అప్పుడు నాకు బాగాలేదని మొక్కుకొని పేరు మళ్ళీ మార్చేసిందంట, విజయలక్ష్మి అని పెట్టారంట. మళ్ళీ నాకు మంచిగా అవుతున్నట్లు ఇంక ఆంజనేయ స్వామి పేరుతో అనిత అయితే పెట్టారు. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీ ఫోటో అండి. ఇక్కడికి వచ్చాకే లక్ష్మీని మొక్కడం అయితే జరిగింది. అంతకుముందు అసలు లక్ష్మీనే మొక్కుతుండే. ఈ ఇంట్లోకి వచ్చాక మేము లక్ష్మీ ఫోటోలు అయితే త్రీ అయితే తీసుకున్నాను. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఒక సాయిబాబా ఫోటో అయితే తీసుకున్నాను. సాయిబాబా ఫోటో కూడా నాకు ఇష్టమేనండి, చాలా ఇష్టము. అలానే వచ్చేసరికి ఇది దేవి అమ్మవారి ఫోటోనే. ఇదైతే నేనైతే తీసుకున్నాను. ఆ రోజే మేము మార్కెట్కి అయితే వెళ్ళాము. నేనైతే అది తీసుకొని వచ్చాను, కానీ మా తమ్ముడు కూడా ఇది తెచ్చాడు. అక్కయ్య తీసుకో, ఇది పెట్టి పూజ పూజ చేసుకో అన్నాడు. కానీ నేను నేను తెచ్చా కదా, ఇంక ఉండి లే రెండు అన్నట్లుగా రెండు పెట్టుకున్నాను. ఈ ఫోటో గురించి అయితే ముఖ్యంగా చెప్పాలండి, వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఎంతమంది గుర్తున్నారో, ఎంతమంది వీరబ్రహ్మేంద్ర స్వామిని కొలుస్తారో నాకు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. అలానే ఒక చిన్న సాయిబాబా విగ్రహం అండి, చాలా బాగుంది ఇది కూడా. ఈ విగ్రహాలు రెండు అయితే నా దగ్గర ముందు ఇంకా కూడా ఉన్నాయి. ఇదైతే మా బాబు పుట్టాక మా అమ్మ అయితే తీసుకువచ్చింది నాకు. వినాయకుడు ఇంకా నాకు ఆఫ్టర్ డెలివరీ అవుతుంది అన్నట్లుగా ఒక నెల ముందు మా అమ్మ ఈ విగ్రహం అయితే తెచ్చింది. ఏమో గణపతి ఎలా వచ్చాడో తెలియదు కానీ ఇంకా నాకు కొడుకు అయితే పుట్టేశాడు. ఇంక ఈ దేవుళ్ళు మాత్రం మొత్తం అన్నీ నేను పెట్టుకున్నా. ఈ మొత్తం ఒకే సైజులో తీసుకున్నాను చూడండి. ఫోటోలు అన్నీ కూడా నాలుగు ఫోటోలు ఒకే సైజులో తీసుకున్నాను. దేవుడి గుడి ఉంది కదండి, దాంట్లో కరెక్ట్గా సరిపోయేటట్లుగా ఈ ఫోటోలు అయితే తీసుకున్నా. చక్కగా ఫోటోలు అన్నీ కడిగాను. ఇప్పుడు దేవుని గుడిలో పెట్టేసి పూలు పెట్టేసి మళ్ళీ చూపిస్తా ఎలా అలంకరించుకున్నాను అని. కలశం అయితే ఇప్పుడు పెట్టట్లేదండి, పెట్టాలి నెక్స్ట్ వీక్ అలా. ఈరోజైతే ఇలా అయితే పూజ చేసుకుంటున్నా నేను. ఇప్పుడైతే చూడండి చక్కగా ఆరిపోయింది. ఈ మూడు సింబల్ అయితే నేను ఎప్పుడు పెడుతూ ఉంటానండి, ఇంటికి చాలా మంచిది ఆ సింబల్ పెట్టుకుంటే. ఇక్కడ కూడా ఓం అని రాసా, ఇక్కడ కూడా ఓం అని రాశాను. చూడండి ఫోటోలు మొత్తం ఎలా ఫ్రేమ్లో ఎలా సెట్ అయిపోయినాయి. ఇలా అయితే నీట్గా అయితే పెట్టుకుంటానండి నేను. ఇక్కడ దీపం పెట్టేశాను, నేను మర్చిపోయా ఇక్కడ పెట్టేసి దీపము, అది కొంచెం ఇలా పోయింది, టేప్ అనేది వేసుకోవాలి. ఇలా అయితే నీట్గా చక్కగా పేరు చేసుకున్నా చూడండి. పూజకి ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ పూలు అయితే పెట్టుకుంటున్నా, ఇవి కూడా ఇచ్చారు మూడు. పూలదండ కూడా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు కొన్ని కొన్ని పూలు అయితే పెడతాను నేను. చూడండి చక్కగా పూలు అయితే పెట్టేశాను. అవి ఏంటో పూలు కట్టారండి ఊరికేట్లో ఒకటి తీసుకుంటే అవి చేతికే వస్తున్నాయి అలా అని మొత్తం అన్ని దాంట్లోకే పెట్టేశా. నా ఫేవరెట్ దేవుడు అంటే బ్రహ్మం గారు అండి, చాలా చాలా ఇష్టం. మేము చిన్నప్పటి ఇంకా బ్రహ్మం గారి ఫోటోలు, బ్రహ్మం గారి పాటలు వినుకుంటూనే అయితే పెరిగాను. ఇలా అయితే చక్కగా పూలు మొత్తం ఇక్కడ మొత్తం అంతా అలంకరించి వేసుకున్నా. అక్కడ కూడా పెద్దది ఉంది, ఏమంటే అది అందదు కాబట్టి సో ఇక్కడైతే నీట్గా ఇక్కడైతే పూజ అయితే పెట్టుకున్నా.
ఇక్కడ కూడా లక్ష్మీ ఫోటోకి అయితే మొత్తం పూలు అయితే పెట్టేశానండి. మా చెట్లో పూసిన పువ్వు కూడా పెట్టాను. ఇలా అయితే నీట్గా కడుక్కున్నా. ఇదైతే మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. చాలా పెద్దగానే చూపించారు, వచ్చాక చిన్నది వచ్చింది. సర్లే అన్నట్లుగా దాన్ని కూడా పెట్టేసుకున్నా. అలానే ఇక్కడే వెళ్ళి దగ్గరుండి షాప్లోకి వెళ్ళి తీసుకొచ్చాను పెద్ద పటము. నాకు ఇలా పెద్ద ఫోటో కావాలని ఇలా ఫోటో అయితే తెచ్చుకున్నా వెళ్ళి. పూజ మొత్తం చక్కగా చేసేసుకున్నా చూడండి. టెంకాయ కూడా కొట్టేసాను. మొత్తం నా పూజ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. చాలా ప్రశాంతంగా ఉందంటే చాలా బాగా చేసుకున్నా ఈరోజు పూజ అయితే. చాలా చాలా బాగుంది. మనం ఏదన్నా కానీ కొంచెం మంచి చేస్తున్నాము అంటే కొంచెం దేవుడి పాత్ర కూడా ఉండాలి కదండి. మనం మనం మనస్ఫూర్తిగా దేవుడిని నమ్మితే నిజంగా మనకి మంచే జరుగుతుంది. నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతానండి దేవుణ్ణి. మనకేది చేయకపోయినా కూడా నమ్ముతాను, ఎందుకంటే ఒక నమ్మకం. మనకేది కావాలన్నా దేవుడు మనకు కావాల్సిన టైంకి అనేది ఇస్తాడు. మనం దేవుడు మాకు ఏది ఇవ్వలేదని దేవుడి మీద ద్వేషం అయితే పెట్టుకోకూడదు. ఇదైతే నేను బాగా నమ్ముతాను. ఎవరిని నమ్ముకోకుండా మనం దేవుడిని అయితే నమ్ముకోవాలండి. చక్కగా పూజలు అయితే చేసుకుంటూ ఉంటూ మంచిగా మనం దేవుడిని అయితే మంచిగా కోరుకుంటే మనకి ఏది కావాలన్నా దేవుడే ఇస్తాడు. పూజ అయితే ఇంతైతే చేసేసుకున్నా. చాలా హ్యాపీగా ఉంది, మనసు హాయిగా కూడా ఉంది. మా అమ్మ చూడండి ఈ ఫోటో కూడా కడిగి చక్కగా పూలు పెట్టు, ఇవి కూడా దేవుళ్ళు అలా బొట్టు పెట్టి పూలు పెట్టుకోకున్నట్లు ఉండొద్దు అని చెప్పింది. దీనికి కూడా చక్కగా తుడిచేసి పసుపు కుంకుమ పెట్టేసి పూలు కూడా పెట్టాను చూడండి అమ్మవారిని. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయండి. దాని పక్కన హాల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. మీరు కూడా ఇలానే పూజ చేసుకుంటారా, నాతో కూడా షేర్ అనేది చేసుకోండి. చూశారు కదండి, ఇలా అయితే మనస్ఫూర్తిగా పూజ అయితే చేసేసుకున్నా నేను కూడా. నాకు ఇలా పూజ చేసుకోవడం అంటే చాలా చాలా ఇష్టము. వీక్ వారంలో ఒక్కసారి రెండు సార్లు అన్నా చేసుకుంటానండి. ఒక్కసారి గురువారం చేయకపోయినా కూడా నేను శనివారం కంపల్సరీ పూజ అనేది ఖచ్చితంగా చేసుకుంటాను. ఎంత బిజీలో ఉన్నా కూడా నేను శనివారం పూజ చేయడం మాత్రం అస్సలు మర్చిపోను. ఇంక ఇప్పుడు ఇంకా అయితే స్టార్ట్ చేసిన ఒకటొకటిగా ఒకటొకటిగా మొత్తం అన్నీ చేసేసుకుంటాను. ఇంకా చూడండి ఎంత చక్కగా మనం మన ఇంటికి ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. నిజంగా చాలా చాలా మంచిగా ఉంటుందండి. మనం రోజు ఇలా పూజ చేసుకొని వారానికి ఒక్కసారి మన కుటుంబం మొత్తం హ్యాపీగా ఉంటుంది. మనం జస్ట్ ఏమీ కోరుకోకపోయినా పర్వాలేదండి, జస్ట్ ఒక దీపం పెట్టుకొని దేవుడికి ఆ ఊదుగడ్డి అంటించుకున్నా కూడా మనకి ఎంతో హాయిగా అనేది ఉంటుంది. ఈ వరకు అయితే నేను పూజ అయితే చేసేసుకున్నా, చాలా హ్యాపీగా అనేది ఉంది. మీరు కూడా ఎవరైనా ఇలానే పూజ చేసుకుని నాకు కామెంట్ బాక్స్లో అనేది షేర్ చేసుకోండి. తప్పకుండా వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి వెళ్ళండి. అలానే నేను ఈరోజు పూజ చేసుకునే విధానం ఎలా ఉందో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మొత్తం పూల మొత్తం బేర్ చేశాను. రోజు ఇలా ఆరంలో అయితే వేస్తుంటే ఈరోజు ఆరం ఏమి అది విడిపోతుంది కాబట్టి ఇలా అయితే పెట్టేసి మా చెట్లో పూసిన పువ్వు అయితే పెట్టేశాను. ఇలా అయితే చక్కగా రెడీ చేసుకున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మంచి మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటా. Thank you for watching. Bye friends.